సినిమా థియేటర్స్లో అంటే మల్టీప్లెక్స్లో కాకుండా చిన్న సినిమా థియేటర్స్లో లేకపోతే బస్ స్టాండుల్లో నార్మల్గా మనం బిస్లరీ బాటిల్స్ చూస్తాం, బ్యాలీ చూస్తాము, లేకపోతే మాణిక్చంద్ సంస్థకు సంబంధించిన బాటిల్స్ చూస్తాము, ఇంకేవో బాటిల్స్, ఇవన్నీ మనకు కనిపిస్తుంటాయి.
అవును.
బట్ వీటిని ఇమిటేట్ చేస్తూ అంటే లెటర్స్ అన్నవి ఇక్కడ అక్కడ తీసి అలా చేంజ్ చేసి కొన్ని డూప్లికేట్ వాటర్ అన్నవి మనకు కనిపిస్తుంటాయి, వాటర్ బాటిల్స్.
అవును. అవును.
వాటిపైన ఎలాంటి యాక్షన్స్ తీసుకోవచ్చు?
అంటే వాటికి లైసెన్స్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి ఫస్ట్. అలా ఇప్పుడు మనకు ఆ వాటర్ బాటిల్ పైన ఏంటంటే లైసెన్స్, FSSAI licence number ఉంటుంది. మనం ఏంటంటే నెట్లో కొట్టి చూడాలి ఉందో లేదా అన్నది. ఉంటే మ్యాక్సిమం ఉండకపోవచ్చు, ఎందుకంటే అలా దగ్గర దగ్గర ఉన్న వర్డ్స్ ఇవ్వరు, కస్టమర్ని మోసం చేసినట్టే అవుతుంది ఇది.
బట్ గవర్నమెంటే దగ్గరుండి చేపిస్తుంది అంటే బస్ స్టాండుల్లో, రైల్వేస్లో.
అంటే బస్ స్టాండ్లలో ఇప్పుడు మనకు ఏంటంటే కాంట్రాక్టర్లు ఉంటారు కదా, ఇప్పుడు లీజ్ తీసుకునే వాళ్ళు ఉంటారు.
అవును అవును
వాటికి గవర్నమెంట్ అంటే అంత గవర్నమెంట్ మీరు చెయ్యండి అని చెప్పి చెప్పదు. వీళ్ళు ఏంటంటే వీళ్ళ ప్రాఫిట్ కోసము ఈ బిస్లరీ దాన్ని ఏదో స్పెల్లింగ్ అటు ఇటు ఉన్నదాన్ని అమ్ముతారు, ఎక్కువ పైసలకు అమ్ముతారు.
అవును.
అది ఏంటంటే మనము ఫుడ్ సేఫ్టీ వాళ్ళకు.
Not only water bottles, biscuit packets చూసుకున్నా కూడా మనకు దొరికే పార్లేజీ కూడా అక్కడ ఇంకేదో పార్లే బి అనో పార్లే సి అనో ఇలా అమ్ముతుంటారు. అండ్ చాక్లెట్స్ కూడా అలా ప్రతిదాన్ని వాళ్ళు ఇమిటేట్ చేస్తూనే ఉంటారు. అక్కడ నకళ్ళు అన్నవి సర్వసాధారణం ఫుల్గా.
అవును. అవును.
అంటే ప్రోడక్ట్ ఏదైతే మనము టీవీలో చూసి కొనాలి తినాలి అనుకుంటామో, ఏదైతే మనం అంటే బస్ స్టాపుల్లో అక్కడ ఆగిన తర్వాత అరే ఫలానా బిస్కెట్ తింటే బాగుంటుంది, ఆ బిస్కెట్ అన్నది మాత్రం అక్కడ దొరకదు, ఆ చాక్లెట్స్ అనేవి మాత్రం అక్కడ దొరకవు.
అవును. అవును.
అలాంటి పొజిషన్ మాత్రం ఉంది.
అవును.
సో వాటిపైన ఎవరు ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటారు మరి?
అదే మనం ఇప్పుడు జనరల్ ఏంటంటే ఇప్పుడు బిస్లరీ అని అన్నారు, లేదా ఏదో కిన్లేనో ఏదో ఒకటి మనకు ఆ డౌట్ వచ్చిందంటే మనము ఆ కంపెనీ వాళ్ళకు కూడా ఈమెయిల్ రాసి చెప్పొచ్చు, ఇట్లా ఇంటిమేట్ చేయొచ్చు ఫస్ట్, అదొకటి. సెకండ్ ఇంకోటి ఏంటంటే మన ఫుడ్ సేఫ్టీ వాళ్ళు కూడా అనొచ్చు, సార్ ఇప్పుడు బ్రాండెడ్ వచ్చేసి మనకి ఇది ఉంది, మరి ఇట్లా నకలు ఇట్లా చేసి అమ్ముతున్నారు, మరి అది మీరు ఒకసారి చెక్ చేయండి అని చెప్పి కూడా వాళ్ళకి అనొచ్చు. ప్లస్ మీకు టీడీఎస్ అని చెప్పాను కదా, టీడీఎస్ కూడా చెక్ చేసుకుంటే మనము అది ఒక 250-300 లోపల వచ్చేస్తుంది మీకు అమెజాన్లో కొనుక్కుంటే టీడీఎస్ మషిన్తో వస్తుంది.
అవును, చెప్పు. చెప్పరా. TDS machine.
ఆ మషిన్తో మీరు ఒకసారి చెక్ చేసుకొని మీరు ఒకవేళ 50 బిలో ఉందనుకోండి, ఇమీడియట్ మీరు కాల్ చేసి కంప్లైంట్ ఇచ్చేస్తే అన్ని సీజ్ అయిపోతాయి అవి. ఆ బాటిల్స్ అన్ని సీజ్ చేసి పక్కన పెట్టేస్తారు వాళ్ళు, ఫుడ్ సేఫ్టీ వాళ్ళు. ఇక చాక్లెట్లు అవి ఇవి అంటారా, మీరు దానిపైన డిక్లరేషన్స్ చూడాలి, ఓవర్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు, ఎంఆర్పి ఉందా, ఎక్స్పైరీ డేట్ ఉందా, అవి చూసి మనకు కరెక్ట్ ఉన్నప్పుడే మనం అవి కొనుక్కోవాలి. చాలామంది ఏంటంటే 10 రూపాయలు కదా, లేదా 2 రూపాయలు కదా, 3 రూపాయలు కదా తింటారు, తీసుకుంటారు. బస్ స్టాప్లలో అమ్ముతుంది. ఎందుకు అమ్ముతారు అంటే అది ఫాస్ట్ మూవింగ్ గుడ్స్ ఉంటాయి.
చెప్పు.
ఇప్పుడు నేను ఇప్పుడు ఎంజీబీఎస్లో దిగుతారు, కొనుక్కొని వెళ్ళిపోతాడు.
అవును.
నెక్స్ట్ డే రాడతను, మళ్ళీ ఎప్పుడో వస్తాడు.
రాడు.
సో అలాంటి టైంలో ఏంటంటే మన స్టాండర్డ్ అనేది తగ్గుతుంది. ఏది మన ఫుడ్ దాంట్లో పెట్టే దాంట్లో వీళ్ళు కొనే అమ్మే దాంట్లో ఏం పెడతారంటే మళ్ళీ రాడు కదా అన్నట్టు. ఇది మీకు సికింద్రాబాద్లో కూడా జరుగుతుంది ఈ విషయం. సో మనం ఏమిందంటే మనం చూసుకోవాలి, ఇవి మనం అవగాహన తెచ్చుకోవాలి. మనం కొనే ఐటమ్ కానీ దానిపైన ఈ బ్రాండ్ ఎవరిది, ఈ FSI licence ఉందా లేదా, ఫుడ్ సేఫ్టీ వాళ్ళ లైసెన్స్ ఉందా లేదా, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉందా లేదా, అయిపోయిందా అని మనం చెక్ చేసుకోవాలి. MRP ఉందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. అలా ఉన్న టైంలో మనం తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఎందుకంటే రేపటి దిన మీకు ఫుడ్ ఇన్ఫెక్షన్, ఫుడ్ పాయిజన్ అయిందంటే మీరు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా ఉంటుంది.